మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. త్రిత్వం తర్వాత 8వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగములు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12 నుండి 17 వరకు, మత్తయి సువార్త 7వ అధ్యాయం 15 నుండి 23 వరకు. ఈ రెండు పాఠ్యభాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం దైవం మెచ్చే ఫలము. దైవం మెచ్చే ఫలం. రోమీయులకు రాసిన పత్రిక పాఠ్యభాగంలో మనం గమనించినట్లయితే 8వ అధ్యాయం 12 నుండి 17 వచనాల భాగంలో అక్కడ అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా మనకి దేవునితో మన యొక్క ప్రయాణం ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుతూ ఉండడం మనం గమనిస్తాం. అంతే విధంగా మత్తయి సువార్త 7వ అధ్యాయం 15 నుండి 23 వచనాలు గమనించినట్లయితే ప్రభువు మానవుని యొక్క జీవితం ఏ విధంగా ఉండాలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా దైవం మెచ్చే ఫలం అనే అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, మనము లోకరీతిగా మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి డాక్టర్స్ మనకి ఎప్పుడు చెప్తారు, రోజుకి ఒక యాపిల్ మనం తిన్నట్లయితే డాక్టర్కి లేకపోతే రోగానికి మనము దూరంగా ఉండొచ్చు. మంచి ఆరోగ్యవంతమైనటువంటి జీవితం కోసం ఆరోగ్యమైన మంచి ఫలాలు తినాలి అని వైద్యులు చెబుతూ ఉంటారు. ఫలాలు మన శరీరానికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మంచి పోషకాలను అందిస్తాయి. అదే రీతిలో మనము ఆధ్యాత్మికమైన ఫలం ఫలించినప్పుడు, ఆధ్యాత్మికమైన ఫలాలు దేవునికి మనం ఇవ్వగలిగినప్పుడు మన జీవితంలో మన ఆత్మ సంతోషంగా నిత్య జీవానికి ప్రవేశించగలుగుతుంది అని ఖచ్చితంగా ఆత్మీయంగా నేను చెప్పగలుగుతాను. ఈరోజు యేసు ప్రభు స్వయంగా చెప్పినటువంటి మాట మనం ఒకసారి ఆలోచన చేస్తే మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికిరాని చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికిమాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు. వారి ఫలముల వలన వారిని తెలుసుకుందాము. దేవాది దేవుడు కోరుకునేటువంటి ఒక గొప్ప ఆలోచన అబద్ధ ప్రవక్తల గురించి, అబద్ధమైన భక్తి జీవితాన్ని గురించి, అబద్ధంగా అంటే పైకి భక్తి కలిగిన వారి ఉండి లోపల దేవునికి వ్యతిరేకంగా జీవించే వారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
మనము మన ఫలమును బట్టి మనం ఎలాంటి వారమో మనం బేరుజు వేయాలి అని ప్రభు అత్యంత స్పష్టమైన వివరణ ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, మంచి ఫలములు ఫలించకపోతే నరకబడి అగ్నిలో వేయబడతారు. దైవం మెచ్చే ఫలము మంచి ఫలములు. ఆ ఫలములను గురించి, కొన్ని ఆధ్యాత్మిక ఫలముల గురించి మనం ఆలోచన చేస్తే, మొదటిగా మనము మంచి ఫలము ఫలించాలి. మంచితనము. ఈ మంచి అనేది మనం ఎప్పుడూ మన పొరుగు వారికి చేసేవారంగా మనం ఉండాలి. గమనిస్తే యెషయా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచెను. నీవు కారు ద్రాక్ష అంటే చేదుకరమైనటువంటి ఫలమును ఇస్తే ఆ ఫలాలు వలన యజమానుడి అనే ఆయన సంతోషించడు. మన ఇంట్లో ఏ ఫలమైతే మనము తినాలని ఆశగా తీసుకుంటామో ఆ ఫలము గనక మనం అనుకున్న దానికంటే ఆ రుచికి, ఆ ఫలముకుండే సహజమైన రుచికి భిన్నంగా అది ఉన్నట్లయితే దానిని తీసి పారవేస్తాం. ప్రియులారా, ఈరోజు ప్రభువు నిన్ను తీసుకున్నప్పుడు నీవు మంచి ఫలము, రుచికరమైన ఫలము నీవు ఇవ్వకపోతే నిన్ను తీసి పారవేస్తాడు. మన జీవితంలో దైవం మెచ్చే ఫలము మనం మంచి ఫలము ఫలించాలి. కారు ఫలము కాని ఫలములు మనం ఫలించటం ద్వారా మన జీవితము ఆశీర్వాదం కోల్పోతుంది. మనము దేవుని ఎదురుండి పొందుకోవలసిన మేలులను మనం పొందుకోలేం. దేవుడు తీసి పారవేస్తాడు. సువార్త భాగంలో అదే చెప్తున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం ఆ వచ్చిన భాగాలు మనం చదువుతున్నప్పుడు ప్రభువు అక్కడ చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. రెండవదిగా అత్యంత ప్రాముఖ్యమైనది మంచి ఫలము. ఈ మంచి ఫలము అనే దానిని మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి వస్తున్నాడు. ఆయనకి మార్గం సిద్ధపరిచేటువంటి యోహాను గారు వచ్చారు. ఆయన మార్గం సిద్ధపరుస్తూ ఆయన చెబుతున్న మాట, ఇదిగో మీరు మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. మత్తయి సువార్త 3వ అధ్యాయం 1 నుండి 10 వచనాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన చెబుతున్నటువంటి మాటలను మనం ఇక్కడ చూడొచ్చు. 7వ వచనములో మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి.
ఈరోజు మనం మనసులను మార్చుకున్నాం అని చెబుతాం, అయితే దానికి సంబంధించిన ఫలము మనం చూపించగలుగుతున్నామా? నీ మనసు మారినప్పుడు, నీ బుద్ధి మారినప్పుడు, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా క్రియలలో కనబరిచాడో ఆ విధంగా కనబరచాలి. తిరిగి మరలా పాత రోత స్థితిలోనికి వెళితే అది మారు మనసు కాదు, ఎప్పటికప్పుడు మారిపోయే మనసు. అట్టి వారిని పేతురు పందితోనూ కుక్కతోనూ పోలుస్తూ ఉన్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో చాలా నేరుగా ఆ రెండు పత్రికల్లో కూడా మనం చూస్తాము. విశేషంగా పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం, కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగబడిన పంది బురదలో దొరినట్లు మళ్ళినట్లుగా అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. అంటే వారు చేసిన పనిని, వారికి ఇవ్వబడిన పని అది విడిచిపెట్టి తిరిగి మరలా అనుభవపూర్వకంగా పాపం చేస్తే, దేవునికి వ్యతిరేకంగా వారు ఆ మారు మనస్సుకు తగిన ఫలం ఫలించకుండా ఉంటే వారి యొక్క సామెతను గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. మనం చక్కటి ఉదాహరణ నిజ జీవితంలో చూడగలుగుతాం. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే పురుషోత్తమ చౌదరి అని ఆయన తెలియని వారు ఎవరు ఉండరు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినటువంటి ఆయన 1830వ సంవత్సరంలో ఆయన దేవుని యొక్క అన్వేషణలో భాగంగా తన జీవితాన్ని ప్రారంభించాడు. ఆయన చిన్నప్పటి నుండి దైవ భయము కలిగిన వాడు, దైవ భీతి కలిగిన వాడు, ఇతిహాసాలు పురాణాలు ఎక్కువగా నేర్చుకున్నటువంటి వాడు. వారి తండ్రి కూర్మనాథ చౌదరి గారు ప్రసిద్ధిగాంచినటువంటి పండితులు. తల్లి ఎంతో చక్కగా ఆమెను ఆ పురుషోత్తం చౌదరిని పెంచినటువంటి తల్లి సుభద్రాదేవి. వీరిద్దరికీ పుట్టినటువంటి రెండవ కుమారుడు పురుషోత్తమ చౌదరి. 14వ ఏట ఈయన పురాణాలు, ఇతిహాసాలు, భారతం, భాగవతం ఇవన్నీ కూడా అభ్యాసం చేశాడు. వైష్ణవుని శ్లోకాలు, మంత్రాలు కూడా ఈయనకు నేర్పించారు. ఎన్నో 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 పాటలు పాడేవాడు ఈయన. శ్రీరామ శతకాన్ని కూడా ఈయన రాశాడు. శివభక్తుడిగా మారాడు. ఈయన అనేకమైనటువంటి పూజలు పునస్కారాలు చేసి వారి యొక్క సాంప్రదాయంలో నిష్ణాతునిగా మారినటువంటి వ్యక్తి. అయితే భక్తి వైరాగ్యంలో ఈయనకి మనశ్శాంతి లేక మనశ్శాంతి కోసం ఆయా ప్రదేశాలకు తిరిగి వైష్ణవ శైవ మతాలను వాటి నుండి బయటకు వచ్చి రాజయోగ మఠంలో చేరటం, వారు అన్వేషణలో భాగంగా వెళుతున్న క్రమంలో తన యొక్క అన్నగారైన జగన్నాథ చౌదరి ఒక కరపత్రిక ఇస్తాడు. ఆ రోజుల్లో విశాఖపట్నంలో సేవ చేస్తున్నటువంటి మిషనరీలు క్రీస్తు మత గురువులు ఈ సీమ సమస్త జనులకు రాసిన పత్రిక అనేటువంటి ఆ కరపత్రిక తన చేతికి రావడం, దాన్ని చదివి ఎలాగైనా క్రీస్తుని గురించి తెలుసుకోవాలని విశాఖ వెళ్ళడం, శ్రీమతి నాట్ అనే దొరసాని గారిని కలిసి యేసుని గురించి అనేక విషయాలు తెలుసుకోవడం, తెలుసుకున్నాక ఆయన కోరుకున్నటువంటి కోరిక ఆశ నెరవేర్చబడడం, వెంటనే ఆయన దేవుణ్ణి నమ్మి సొంత రక్షకునిగా అంగీకరించి 1833లో కటక్లో ఉన్న గంగా మందిర్ అనే కోనేటిలో చార్లెస్ లెస్సీ అనే మిషనరీ ద్వారా అక్టోబర్ 6వ తారీఖున బాప్తీసం తీసుకున్నాడు. ఆయన బాప్తీసం తీసుకుని బహిరంగంగా నేను క్రీస్తు బిడ్డను అని ప్రకటించి ఒక అద్భుతమైన కీర్తన ఆయన రాసిన 190 కీర్తనలో మొట్టమొదటి కీర్తనే ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో 490 కీర్తన, మా యేసుక్రీస్తుని మరుగు గల్గెనురా నాయాత్మ గణరక్ష నగము నిక్కెనురా అనే ఈ కీర్తన 6 చరణాలు కలిగిన ఈ కీర్తనలో ఆయన మారు మనసును గురించి మాట్లాడుతూ ఉన్నాడు, మారు మనసు తగిన ఫలాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. 6వ చరణంలో తన పోల్కే నరులుగా నొగ ప్రేమ నయ్యేనురా, మనసు దేవునికి సమర్పణ చేయబడెరా, ఘన కృప శాంతులు గొనెను నెమ్మదిరా, మనసు మార్పిడి మోక్ష మహిమ గనుగొన్నెరా. మనసు మార్చుకోవడం వల్ల మహిమ అనేది నేను కనుగొన్నాను, నేను ఆయనలో నేను వెళుతున్నాను అని చెప్పి ఆయన ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా భయపడకుండా ధైర్యంగా క్రీస్తును ప్రకటించి మారు మనసుకు తగిన ఫలాన్ని 190 కీర్తనలో చూపించాడు. అనేకమైనటువంటి గ్రంథాలు ఆయన రాయడం, బైబిల్ నిఘంటువు, దైవిక శాంతి మార్గం, ప్రసంగ మాలిక ఒరియా భాషలో, తీర్పు దినం మీద ప్రసంగం, కరపత్రికలలో కులాచార పత్రిక 1833లో, ముక్తి మార్గ ప్రదర్శనం 1833లో, జగన్నాథ పరీక్ష 1833లో, బ్రహ్మజ్ఞానం 1853లో, అంధకార నాశనం 1861లో, మసూచి విసూచి సంకట భ్రాంతి నివృత్తి 1863లో, మనస్సే మూలం 1863లో, పద్యకావ్యాలు, యేసునాయక శతకం, యేసుక్రీస్తు ప్రభు శతకం, రక్షణ చరిత్ర, నిస్తార రత్నకరం, పంచచామర పన్నములు, క్రైస్తవ నీతి ప్రకాశం, సత్యవేద సార సంగ్రహం, సద్భజన, పంచరత్నములు, దేవుని విరుడ్రూప వర్ణనం అనేటువంటి కీర్తనలు ఎన్నో ఈయన రాశాడు. ఎన్నో రకాలైనటువంటి రచనలు ఈయన చేసి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలోనే కాదు, తెలుగునాట ప్రపంచమంతటా పురుషోత్తమ చౌదరి అనే ఆయన మారు మనసు పొందినటువంటి ఫలాన్ని చూపించాడు. ప్రియులారా, ఈరోజు మారు మనసుకు తగిన ఫలము మనం ఫలించాలి. అది ప్రభువు కోరుకుంటున్నాడు. మరి అలాంటి మారు మనస్సు మనం కలిగి వెళుతున్నామా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 13వ వచనంలో, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారి యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. శరీరానుసారంగా ప్రవర్తించటానికి మనం నియమించబడలేదు. మనం శరీరానుసారంగా ఉండలేదు. మనం ఆత్మానుసారంగా జీవించాలి. శరీరమునకు రుణస్థులము కాము అని అంటున్నాడు. మారు మనసు అంటే మన శరీరములో ఉన్నటువంటి ప్రతి ఇంద్రియమును నిగ్రహం చేసుకుని ప్రభువు వైపుకు తిరిగి ప్రభు కొరకు ఈ సర్వాంగములను సమర్పించి జీవించటం. అలాంటి మారు మనస్సుకు తగిన ఫలము పురుషోత్తమ చౌదరి ఆయన కలిగి చూపించారు. మరి మనం ఎలా జీవిస్తున్నాం ప్రియులారా? మూడోదిగా మనం గమనిస్తే ఆత్మఫలం. గలతీయులకు రాసిన పత్రిక 5:22 అంటాడు, ఆత్మఫలం 9 తొనలతో కూడిన ఒక ఫలం. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఈ 9 తొనలతో కూడిన ఫలం. ఒక ఆరెంజ్, ఒక బత్తాయి అనేటువంటి ఫలాన్ని మనం చూస్తే ప్రస్తుతం అంతా కూడా ఎక్కువగా ఈ మౌసంబి జ్యూస్ ఎక్కువ మనం చూస్తూ ఉన్నాం. ఆ బత్తాయికాయని లేకపోతే ఆ ఆరెంజ్ని మనం ఒలిచినప్పుడు అందులో తొనలు ఉంటాయి. అలాగనే మనలో ఈ 9 తొనలతో కూడినటువంటి ఒక ఫలం మనము ఫలించినప్పుడు ప్రభు మనల్ని బట్టి సంతోషిస్తాడు. అదే ఆత్మఫలం ఫలించాలి. నీ ఆత్మ శరీరానుసారంగా కాదు, ఆత్మానుసారంగా ఉన్నాం మనము అని చూపించేటువంటి ఫలమే ఈ ఆత్మఫలము. నాలుగవది, ఆత్మఫలం ఫలించిన నీవు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు చెప్తున్నాడు, వెలుగుమయమైనటువంటి మన జీవితాన్ని ఫలవంతంగా చూపించాలి. వెలుగు ఫలము, వెలుగు ఫలము సమస్తమైన మంచితనము. ఇక్కడ ఇంకా కొన్ని యాడ్ అవుతున్నాయి. నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. నీతి, సత్యము ఈ రెండు యాడ్ అవుతున్నాయి. మరలా మంచితనము ఆత్మఫలములోనూ మనం చూడగలిగాం. అయితే ఇక్కడ సత్యము, నీతి, వెలుగు ఫలం. మన దేవుడు వెలుగు, నేను వెలుగే ఉన్నాను, మీరు లోకానికి వెలుగు అని చెప్పాడు. వెలుగు ఫలాన్ని మనం చూపించాలి. అంటే నీతిగా మనం జీవించాలి, సత్యంగా జీవించాలి, అబద్ధంలో మనం జీవించకూడదు. పిల్లరా, అలాంటి ఫలాన్ని మనం చూపించాలి. అప్పుడు మన జీవితంలో ఆశీర్వాదకరంగా వెళ్తుంది. చివరిగా యోహాను 4:35 చెప్తున్నాడు, నిత్య జీవార్థమైన ఫలము.
యోహాను 4:35-36 వచనాలు. ఇంకా 4 నెలలైన తర్వాత కోతకాలం వచ్చునని మీరు చెప్పుదురు కదా. ఇదిగో మీ కనులెత్తి పొలములో చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను. విత్తువాడును కోయువాడును కూడా సంతోషించినట్లు కోయువాడు జీతం పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. నిత్య జీవార్థమైన ఫలము, నిత్య జీవములో మనకొచ్చే ఫలము. అదే ప్రభు చెప్తున్నాడు ప్రకటన గ్రంథం 2:7లో, ఆయన పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలములు, నిత్య జీవార్థమైన ఫలము, జీవవృక్ష ఫలము, అవి భుజింపనిస్తాడు. అలాంటి ఆశీర్వాదం, నిత్య జీవార్థమైన ఆ ఫలము మనము ఫలించుటకు, నిత్య జీవంలోనికి మనం వెళ్ళటానికి, మనం బ్రతకటానికి, మనము దేవుని యొక్క రాజ్య వారసులుగా మారటానికి, అక్కడికి మనం చేరడానికి 4 రకములైనటువంటి ఫలములను గురించి ప్రభు మనతో మాట్లాడతారు. ఈ 4 రకాల ఫలములు మనం దేవుడు మెచ్చే ఫలముగా మనం ఫలిస్తే ప్రభు మనకిచ్చే నిత్య జీవార్థమైన ఫలాన్ని మనం పొందుకుంటాం. అదే 5వ ఫలం, శ్రేష్టమైన ఫలము. అప్పుడు మనము నిత్యము జీవించి మన ఆత్మ ఉండగలుగుతుంది. మన జీవితాలు నిత్యము నిత్య జీవార్థంలోనికి వెళ్ళగలుగుతున్నాయి. ప్రియులారా, మనము ప్రభువా ప్రభువా అని పిలవడం కాదు, తండ్రి చిత్త ప్రకారంగా ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఆ పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తాడు. ఆయన చిత్తం ఏమై ఉందంటే మంచి ఫలము మనం ఫలించడం. ఆయన చిత్తం ఏమై ఉందంటే మన జీవితంలో మనమందరం కూడా మారు మనస్సుకు తగినటువంటి ఫలము ఫలించటం, మన జీవితము ఆత్మ ఫలం ఫలించటం, వెలుగు ఫలం ఫలించటం. ఈ 4 ఫలములు మనం ఫలించినప్పుడు ప్రభు పరలోక రాజ్యంలోనికి మనం ప్రవేశింపజేసి నిత్య జీవార్థమైన ఫలము, జీవవృక్ష ఫలము మనకి బహుమతిగా ఇస్తాడు. అట్టి కృపా భాగ్యము దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలు నిత్య జీవార్థమైన ఫలములు పొందుకోవడానికి 4 ఫలములను ఫలించి నీవు మెచ్చే ఫలములను నీకు బహుమతిగా ఇచ్చే ధన్యతలో బిడ్డలను ఉంచండి. ప్రభువా, నీ రాజ్య ప్రవేశంలోనికి ఆశీర్వదించి బలపరచుమని దినదీవెనలతో నింపండి. ప్రభువా, నీ ఆత్మ అభిషేకంతో నింపండి. కుటుంబాలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.